అంటే కొంతమంది ఇప్పుడు FRIENDS ఉన్నప్పుడు వాచ్ కానీ BRASLATE కానీ కొనివ్వకూడదు అంటారు. కొంతమంది క్లోజ్ FRIENDS ఉన్నప్పుడు బ్రాస్లెట్స్, వాచ్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. సో ఇవి కూడా ఇస్తే విడిపోతారు అన్న భయంతో కొంతమంది ఇవ్వకుండా ఉంటారు.
అదంతా మన ఫీలింగ్స్. కొంతమంది ఇప్పుడు పట్టించుకునే వాళ్ళు ఉంటారు. వాస్తు పట్టించుకునే వాళ్ళు ప్రతీదీ పట్టించుకుంటారు.
హ్మ్. హ్మ్.
వాస్తు పట్టించుకునే వాళ్ళు ఎలా ఉన్నా ఇల్లు మనకు సౌకర్యంగా ఉందా అని వెళ్ళిపోతారు.
హ్మ్.
అట్లాగే దీన్ని పట్టించుకునే వాళ్ళు పట్టించుకుంటారు, పట్టించుకోని వాళ్ళు పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
అంతే. పట్టించుకోని వాళ్ళు తీసుకుంటారు FRIENDS దగ్గర.
హ్మ్.
లేదు అమ్మో ఎలా జరుగుతుందేమో అని భయం. ఇప్పుడు భార్యాభర్తలు ఉంటారు, ఒకళ్ళకి ఒకళ్ళు పట్టించుకోరు, ఒకళ్ళు పట్టించుకుంటారు.
హ్మ్. హ్మ్.
పట్టించుకున్నప్పుడు అవతల వాళ్ళు కూడా బాబోయ్ మీ వాళ్ళు పట్టించుకుంటారు ఎందుకు వచ్చిందిలే అనేసి అది మన వ్యక్తిగతం.
హ్మ్.
కాకపోతే మంచిది కాదు అన్నది ఏది మనం అనుసరించకూడదు, చెడు వైపు ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
మనం ఎప్పుడు మంచి వైపే ఉండాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి పెద్దవాళ్ళు ఏది చెప్పినా మన మంచికే చెప్తారు కాబట్టి వాటిని పాటించమనే నేను చెప్తాను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే శనీశ్వరుడు ఒక్కసారి పట్టుకున్నాడంటే వదలడంటారు.
హ్మ్.
కొన్నిసార్లు అయితే 7 ఏళ్ళు అతని నడక సింపుల్గా ఉంటుందంట, కానీ అది ఆ బ్యాడ్ మాత్రం మనల్ని లైఫ్లో, ఇప్పుడు యువకులే ఉన్నారు, వాళ్ళు ఇంటర్మీడియట్లో ఈ శని పట్టాడు అనుకో, ఇంకేముంటుంది వాళ్ళకి life?
హ్మ్. హ్మ్. హ్మ్.
Intermediate turning point, intermediate degree 5 ఏళ్ళు అయిపోతుంది, 5 6 ఏళ్ళు ఇంకంతా లైఫ్ అంతా పోయినట్టే కదా.
హ్మ్. హ్మ్.
అందుకనేసి కొంతమంది నీటి మీద రాతలు అంటారు, పట్టించుకోకూడదు అంటారు, పట్టించుకోమంటారు. అదంతా మన మనస్తత్వం మీద ఆధారపడి ఉంటుంది అని నాకైతే అనిపిస్తుంది.